సొంతిల్లా?
కాదు, రెంటెడే. యాక్చువల్లీ బెంగళూరులో ఉంది ఓన్ హౌస్. ఇక్కడ కూడా కొందామని ప్లాన్ చేస్తున్నాం.
ఓ okay okay.
Welcome sir. తూకం, నువ్వేంటి ఇక్కడ?
ఆ విషయం నేను అడగాలి, నువ్వేంటి ఇక్కడ?
ఏయ్, ఇది మా బాస్ వాళ్ళ ఇల్లు.
ఆ బాస్కి బిగ్ బాస్ నేను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇంకా అర్థం కాలేదా? ఈ ఇంటికి కూడా ఓనర్ నేనే. ప్రపంచం గోలికాయ అంత చిన్నదన్నా కదా, ఆహా ఆవగింజంత చిన్నది. ఇంతకి మీ బాస్ ఎక్కడా? పదా పోదాం.
ఎన్ని ఇల్లులు ఉన్నాయిరా నీకు?
శ్రావణి గారు, మీరేమీ అనుకోకపోతే ఇంకొక డౌట్ అడుగుతానండి.
అయ్యో పర్లేదు, అడగండి.
ఇంతకీ మా బావకి జీతం ఎంత?
అన్నీ కట్టింగ్స్ పోను 70 వస్తుంది.
ఓ
ఏ, మీ బావ నీకేం చెప్పడా?
చెప్తాడు చెప్తాడు, ఊరికే ఏదో ఒకటి మీతో మాట్లాడాలి కదా అని అడుగుతున్నాను అంతే.
<laughs> That's okay.
నాకెందుకు చెప్తాడు, ఇంటికి వెళ్ళాక చెప్తాను బావ సంగతి. శ్రావణి గారు, మీరు చాలా అందంగాను చాలా స్టైల్గాను ఉన్నారండి. నేను మీలా అవ్వాలంటే ఏం చేయాలో చెప్తారా?
అయ్యో, మీరు ఇలా కూడా బాగున్నారు కదా.
లేదండి, మా బావకి నేను ఇలా ఉంటే నచ్చట్లేదు, ప్లీజ్ చెప్పండి.
సెలూన్కి ఎప్పుడైనా వెళ్ళారా?
సెలూన్ అంటే?
Beauty parlour.
ఒకసారి మా పెళ్ళప్పుడు వెళ్ళానండి.
ఊర్లో కాదు, ఇక్కడెక్కడైనా ట్రై చేశారా ఎప్పుడైనా?
లేదండి.
ఒకసారి ఇక్కడ వెళ్ళండి. అక్కడ వాళ్ళతో cleanups, fruit facial, threading, waxing ఇలాంటివి చేయించుకోండి. అండ్ దాంతోపాటు కొంచెం ఫుడ్ పైన కాన్సన్ట్రేషన్ పెట్టడం అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోండి. Walking style, talking style and dressing style ఇవన్నీ మారిపోతుంటాయి మెల్లిగా.
ఓ, మీరేమి అనుకోకుండా అవన్నీ ఎలా చేయాలో నాకు చూపిస్తారా ఒకసారి? ప్లీజ్ అండి, మా బావ కోసం.
ఓకే.
పిలువు పిలువు, మీ బాస్ ఎక్కడా?
అది కాదు, ఆగండి.
మరి క్రిమినల్స్ ఎలా రానిచ్చారో అడగాలి కదా.
ప్లీజ్.
మరి మోషన్ టాబ్లెట్లు కలపడం అంటే అటెంప్ట్ మర్డరే. ఎన్నిసార్లు బాత్రూమ్కి వెళ్ళారో నీకేం తెలుసు?
ఒకసారి కూర్చోండి, మాట్లాడుకుందాం.
నాదొక డ్రెస్ ఉంది, ట్రై చేస్తావా ఒకసారి?
మరీ స్టైల్గా వద్దు.
స్టైల్గా ఏమి ఉండదులే, నాకు తెలుసు. ఇది ఒకసారి ట్రై చేయగవుతుంది.
సరే.
Thank you Shravani గారు, ఈ డ్రెస్ నాకు చాలా బాగుంది. మీరు చెప్పినట్టు అన్నీ ట్రై చేస్తాను.
That's okay. Next time ఎప్పుడైనా డౌట్ వచ్చినా కూడా రవి దగ్గర నా నెంబర్ తీసుకొని కాంటాక్ట్ చేయి.
సరే, శారీ కట్టుకొస్తాను.
ఓ షూర్.
అది కాదు, ఇప్పుడు ఇవన్నీ వెళ్ళి మా బాసుకి చెప్పారనుకో.
నీ జాబ్ పోతుందా? పోనీ, అందుకే కదా చెప్పేది. ఎక్కడా?
అది కాదు, ఫస్ట్ మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, తర్వాత మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టాం, చిల్లుకు చిల్లు అయిపోయింది కదా.
ఇదంతా కాదు రవి, నేను ఇప్పుడు చెప్పాలంతే.
అది కాదు, ఒక్కసారి నా ఫేస్ చూడండి. నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఎన్నిసార్లు మనం
ఇదిగో నువ్వు నన్ను మళ్ళీ మాయ చేస్తున్నావు.
మాయ, మా కొలీగ్ మాయ వచ్చినప్పుడు మిమ్మల్ని పిలిచాను చూడండి, అది నా తప్పు.
రవి, ఆ మాయ ఇంకా టచ్లో ఉందా?
అంటే మీకు అన్నీ గుర్తున్నాయన్నమాట. చూడండి, అవన్నీ గుర్తుపెట్టుకున్నారు కాబట్టి మీరు ఇవన్నీ చెప్పరన్నమాట, సరేనా?
అంటే అది
ఇంకా అంటే అది ఇదేం లేదు, మీరు కానీ చెప్పారంటే బ్యాగ్.